అమరవీరుల త్యాగాల ఫలితంగానే స్వాతంత్ర ఫలాలు అందుకుంటున్నాం: డా బొమ్మరబోయిన కేశవులు. దేశం కోసం ఎందరో అమరవీరులు చేసిన త్యాగాల ఫలితంగానే నేడు మనం స్వాతంత్ర ఫలాలు అందుకుంటున్నామని సమాచార హక్కు పరిరక్షణ సమితి election watch committee chairman doctor Bommaraboina Keshavulu తెలిపారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద నివాళి అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం అక్కడే జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి దేశ ప్రజలకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం కోసం, స్వాతంత్రం కోసం ఎంతో మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యాగం చేశారని, ఆ మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు పోవాలని సూచించారు. దేశం వేగంగా అభివృద్ధి చెందుతున్నా ఇంకా పేదలు, అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా ఎంతో చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం స్ఫూర్తితో అభివృద్ధి, సమానత్వం దిశగా ముందుకు పోతూ కొత్త ఆలోచనలతో, సరికొత్త ఆకాంక్షలతో యువతీ యువకులు ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరారు. జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముంతాజ్, బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, గడగోజు విజయ్, షరీఫ్, భువనగిరి సందీప్, మెండు అఖిల్ రెడ్డి, సంధ్యా, గీత, శివమణి, జిల్లపల్లి రమేష్, రావిరాల వెంకట్, చెర్లపల్లి అశోక్, శంకర్, దుర్గా, సతీష్ కుమార్, ఎం రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి భారతదేశ స్వతంత్రానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిదవ సంవత్సరం డెబ్బై తొమ్మిది సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మరొకసారి ప్రజలందరికీ భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎందరో త్యాగమూర్తుల ఫలితమే భారత స్వతంత్రం ఏర్పడింది. మరి భారత స్వతంత్రం అనేది మన యొక్క హక్కు. మన స్వాతంత్రాన్ని మనందరం కూడా బాధ్యతగా స్వీకరించినప్పుడే భారత భారతదేశంలోని సామాన్య ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు, అభివృద్ధి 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 సంక్షేమ పథకాలు సామాన్య ప్రజలకు అందినప్పుడే మరి నిజమైన స్వాతంత్రం వస్తుంది. ఇప్పటికే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కూడా స్వాతంత్ర ఫలాలు అందక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకనే ఇప్పుడే ఈ అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు స్వాతంత్ర ఫలాలు అందించాలని కూడా ఇది ఈ దశలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయాలని కూడా కోరుతా ఉన్నాం.
లోపలికి రావే, ఉన్నదిరా ఇంకా అయిపోలే.
జై.
డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం అయిపోయి డెబ్బై తొమ్మిదవ స్వతంత్రం అడుగు పెడుతున్న శుభ సందర్భంగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వతంత్ర అమరవీరులకు అందరికీ జోహార్లు తెలియజేస్తున్నాను.
ఈ పంద్రా ఆగస్టుకు అప్పటికి మన దేశం సపరేట్. అప్పుడు మనం నిజాం దేశంలో ఉన్నాం. అంతకుముందు కాకతీయ దేశం, అంతకుముందు చోడా దేశం. ఈ భారతదేశానికి మనకు సంబంధం బంధం అసలే లేదు. పదమూడు నెలల రెండు రోజులు ఆలస్యంగా భారతదేశంలో మనం కలవబడ్డాం, కలపబడ్డాం. మనను ఈ స్వతంత్రం కొరకు ఇండియా యునైటెడ్ పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు మూడు లక్షల యాభై వేల మందిని ఉరితీసింది. ఆ తర్వాత ఎంతో మందిని చంపినరు. ఈ దేశంలో జలియన్ వాబాల్ వాలాబాగ్లా బ్రిటన్ దేశం వాళ్ళు వచ్చి చంపలే, ఈ దేశం వాళ్ళతోటి ఈ దేశాన్ని చంపించారు, ఈ జనాన్ని చంపించారు. మనకు వాళ్లకు కస్టమ్స్, ట్రెడిషన్స్, ప్రాక్టీసెస్ ఎలాంటి సంబంధం లేదు. ఇకపోతే అప్పుడు జిన్నాయిజం తోటి ఈ దేశం నుంచి కారుడు కేడు నేషన్స్ ఏవైతే ఉన్నాయో అటు వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్, ఇకపోతే శ్రీలంక, ఈ మన దేశాన్ని నుంచి విడిపోయిన భాగాలన్నీ కూడా ఆగమాగం ఉన్నాయి. కాబట్టి మంచి రోజులు రావాలి, వీటన్ని కూడా మంచి రోజులు రావాలి, మనకు కూడా మంచి రోజులు రావాలి. మన చెరువుల్ని సర్వనాశనం చేసినారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలుపుకున్నాక. ఇలా హైడ్రా అని మొదలుపెట్టి చెరువుల పునర్నిర్మాణం చేస్తున్నది ఇవాళున్న గవర్నమెంటు. ఇది కొనసాగాలి, జిల్లాలు బాగాలే, ఊర్లు బాకాలే, మన వనరులను మనం కాపాడుకోవాలి. Thank you, నమస్తే.